క్రీస్తునందు ప్రియమైన మార్నింగ్ మన్నా చూస్తున్న దేవుని బిడ్డలకి యేసు క్రీస్తు వారి నామమున శుభములు. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఈరోజు మనము ఈరోజు ఈ దిన వాగ్య వాగ్దానము కొరకు మనం ధ్యానించుకుందాం. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన పౌలుతో చెప్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతలు ఎప్పుడైతే ఉన్నాయో, నేను ఎప్పుడైతే బలహీనునిగా ఉన్నానో ఆ బలహీనతల యందు దేవుని యొక్క శక్తి పరిపూర్ణమగుచున్నదని ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలోను, నిందల్లోను, ఇబ్బందుల్లోనూ, హింసల్లోను, ఉపద్రవములోను నేను సంతోషించుచున్నాను. కాబట్టి ఏంటంటే దేవుని కృప మనకు తోడుగా ఉండాలి. పౌలుకి పౌలుని బలహీనపరుస్తున్న ఒక బలహీనత అతని కళ్ళల్లో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పౌలు ముమ్మారు ప్రార్థిస్తూ ఉన్నప్పటికీ దేవుడు చెప్పాడు, ఏమంటున్నాడు? నీ బలహీనతలో నా బలము పరిపూర్ణముగా ఉంటున్నదని. అంటే దేవుడు మనం మనల్ని బలపరిచేటప్పుడు ఏదైనా మనం చేయగలం. దేవుడు మనల్ని బలపరిచేటప్పుడు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలు అంటాడు, నన్ను బలపరచు క్రీస్తు వలన సమస్తము చేయుటకు నాకు శక్తి ఉన్నది. నన్ను బలపరిచే క్రీస్తు ఎక్కడ ఉన్నాడు? నాలో ఉన్నాడు. నాలో ఉన్నవారు ఎవరు? సాధారణమైన దేవుడు కాదు, అసాధారణమైన గొప్ప కార్యములు చేయగలిగిన నాలో ఉన్న దేవుడు గొప్ప దేవుడు, లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. ఈ యొక్క దర్శనముతో పౌలు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ మార్నింగ్ మన్నాను వింటున్న దేవుని బిడ్డలారా, మీరు బలహీనులు కావచ్చు, మీరు నీరసించిపోవద్దు. ఎందుకంటే మీరు ఎప్పుడు బలహీనులుగా ఉన్నారో దేవుని యొక్క ఆత్మ మిమ్మల్ని బలపరుస్తూ ఉన్నది. కాబట్టి మనం బలవంతులమే కానీ బలహీనులము కాదు. దేవుని యొక్క కృప మనకు ఉంటే చాలు. దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉన్నప్పుడు మన బలహీనత యందు దేవుని యొక్క శక్తి అనేది పరిపూర్ణమవుతా ఉన్నది. దేవుని యొక్క కృప మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మనం కోరుకుందాం. మరి దేవుని కృప మీకు తోడుగా ఉంటే మీ కుటుంబాలలోనూ, మీ ఉద్యోగ స్థలాలలోనూ, మీ రాకపోకల్లోనూ, అన్నిటిలోనూ దేవుని యొక్క ప్రత్యేకమైన దృష్టి మనకు తోడుగా ఉండి మనల్ని అద్భుతంగా దేవుడు ఆశీర్వదిస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని యొక్క కృప ఈ యొక్క ఉదయకాలమున ఈ దినమంతా మీకు తోడుగా ఉండాలని నేను ఆశిస్తూ ఉన్నాను. మనం ప్రార్థన చేసుకుందాం దేవుని యొక్క కృపను బట్టి. అదేవిధంగా మనం ప్రార్థన చేద్దాం. ఈ దినమున వివాహ దినములు మరి కొనియాడుతున్న బిడ్డలను బట్టి ప్రార్థన చేద్దాం. పుట్టినరోజు కార్యక్రమాలు చేసుకుంటున్న బిడ్డలను బట్టి ప్రార్థన చేద్దాం. క్రొత్తగా వ్యాపార స్థలాలను ఓపెన్ చేసేవాళ్ళు, క్రొత్తగా ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు, ఉద్యోగాలను ఆశించే వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఇంటర్వ్యూస్కు వెళ్ళే వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేద్దాం. అదే సమయంలో ప్రయాణాలు, రాకపోకలు, వీటన్నిటిని బట్టి కూడా మనం ప్రార్థన చేద్దాం. తలలు వంచినట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి, ఈ వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాను. నా కృప నీకు తోడుగా ఉంటున్నది, నీ బలహీనత లేదు నా బలము పరిపూర్ణమవుచున్నదని చెప్పిన రీతిగా ప్రభువా, ఇదిగో తండ్రి, ఈ దినమున తండ్రి మాటను వింటున్న బిడ్డలను మీరు ఆశీర్వదించి దీవించుదురుగాక నాయన. ప్రభా, అదేవిధంగా నా తండ్రి స్తోత్రాలు. ఈరోజు తండ్రి స్తోత్రాలు, క్రొత్తగా వ్యాపారాలు ప్రారంభించిన వారిని, క్రొత్తగా ఇంటర్వ్యూస్కి వెళ్ళే వారిని మీరు ఆశీర్వదించుదురుగాక. ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడుతున్న బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చుదురుగాక. అదేవిధంగా తండ్రి వివాహ దినమును కొనియాడుతున్న బిడ్డలకు వివాహ దినములను మీరు ఆశీర్వదించుదురుగాక. ప్రభా, ఇదిగో తండ్రి జన్మదినాన్ని తండ్రి కొనియాడుతున్న బిడ్డలకు జన్మదినాలను మీరు ఆశీర్వదించుదురుగాక. ప్రభా, ఇదిగో తండ్రి ఇంకను కూడా తండ్రి ఏదైనా సమస్యల కొరకు ప్రభా ప్రార్థించే వాళ్ళ కొరకు వారి సమస్యలన్నింటినీ కొట్టివేయుదురుగాక. ఆర్థిక ఇబ్బందుల కొరకు ప్రార్థించే వారి కొరకు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా ప్రభా మీరు తొలగించి ఆశీర్వదించుదురుగాక. ప్రభా, ఇదిగో తండ్రి నా బలహీనతలయో నా బలము పరిపూర్ణముగా ఉన్నది, నా శక్తి పరిపూర్ణముగా ఉన్నది, నన్ను బలపరచు క్రీస్తు వలన ఆమె సమస్తము చేయుటకు శక్తి ఉన్నదని మేము విన్నట్లుగా ఆ విధముగా తండ్రి ఈరోజు బిడ్డల్ని బలపరిచి దీవించి ఆశీర్వదించి సకల సమృద్ధినిస్తూ వర్ధిల్ల చేయుదురుగాక. మీకే మహిమ. ప్రార్థన విన్నందుకు, అలాగే చేస్తున్నందుకు, చేయబోతున్నందుకు వందనాలు. యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.